నమస్తే, welcome to PM7 Bhakti channel. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ చేబిఎం కిరణ్ శర్మ గారు. చంద్రగ్రహణం గురించి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువు గారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మా.
గురువుగారు, సెప్టెంబర్ మాసంలో 7వ తేదీ చంద్రగ్రహణం రాబోతోంది. అలాగే ఆదివారం చంద్రగ్రహణం. సో ఈ గ్రహణం అనేది ఏ రాశుల వారిపైన ఎక్కువ ప్రభావం చూపుతుందంటారు?
ముందుగా మనము ఈ చంద్రగ్రహణము ఆదివారం రావడం ఒక విశేషము, ప్లస్ పౌర్ణమి కూడా రావడం. అదే పౌర్ణమి అంటే చంద్రగ్రహణం పౌర్ణమి ఉంటుంది.
పౌర్ణమి కూడా వస్తుందని అంటున్నారు.
గ్రహణాలు అనేవి పౌర్ణమి అమావాస్యలో వస్తాయి. చంద్రగ్రహణం పౌర్ణమి, సూర్యగ్రహణం అమావాస్యలో వస్తుంది. అయితే చాలా మందికి ఏంటంటే ఈరోజు ఆదివారంతో పౌర్ణమి రావడం, ఆదివారంతో ముడిపడినటువంటి చంద్రగ్రహణం రావడం అనేది కొంత విశేషమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది. ఆ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. అంటే గ్రహణము అనేది శాస్త్రీయమైనటువంటి తత్వమేనా, దానివల్ల ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ వస్తాయి, రాష్ట్రం మీద ప్రభావం ఉంటుందా, ఎక్కడో గ్రహణం పడితే దానికి ఇక్కడ కాంతి వల్ల వచ్చాయని చెప్పి సూడో నాస్తికులు కొంతమంది దాని గురించి వెటకారంగా మాట్లాడుతుంటారు. సరే, ఎక్కడో జరుగుతున్నటువంటి అంతరిక్షంలో జరిగేటువంటి గ్రహ యుద్ధము, గ్రహ ఛాయలు, గ్రహాల యొక్క కదలిక, గ్రహాల యొక్క మూమెంటు, సరే అవి కదలటం లేదు, మేము ఒప్పుకుంటున్న విషయాన్ని. కానీ మనం భూమి మీద ఉన్నాగా, మనం తిరుగుతూనే ఉన్నాగా. ఇప్పుడు మీరు తిరిగినట్టు అనిపిస్తుందా? ఇప్పుడు మనం మాట్లాడుతున్న సేపట్లో భూమి తిరుగుతుంది, మనం తిరుగుతున్నట్టు అనిపిస్తుందా?
అనిపించదు, అనిపించదు,
అనిపించదు. అయితే మనకి చిన్న ఉదాహరణ, మనం బస్సులో ట్రైన్లో వెళ్తుంటాం. మన ట్రైన్ ముందుకు వెళ్తున్నప్పుడు మిగతా వెనక్కి వెళ్తున్నట్టు అనిపిస్తుంటుంది. అంటే వెనక్కి వెళ్తున్నాయా?
లేదు, మనమే ముందుకెళ్తాం.
అవి స్థిరంగా ఉన్నాయి, కానీ మన ప్రయాణంలో అవి వెనక్కి వెళ్తున్నట్టు కనిపిస్తుంది. అంటే మనం స్థిరంగా ఉన్నాం, వెనక్కి వెళ్తున్నట్టు కనబడుతుంది. అలాగే మనిషి యొక్క ఒక పరిశీలనలో గ్రహాలు కదులుతున్నట్టుగా మనకు కనబడుతుంది. అవి కదలట్లే, మనమే కదులుతున్నాం. కానీ గ్రహాలు కదులుతున్నాయని చెప్పడం వరకే. గ్రహాలు స్థిరమైనవే, నక్షత్రాలు స్థిరమైనవే, వాటి నక్షత్రాలే అంటున్నాం మేము కూడా. గ్రహం ఎందుకు వచ్చింది పేరు? గ్రహించగలిగే శక్తి ఉంది. కాంతినో, పదార్థాన్నో, పొల్యూషన్నో, ఇంకేదైనా గాలినో స్వీకరించగలిగే శక్తి ఉంది కదా, దాని గ్రహం అన్నాం. గ్రహించేది గ్రహము. కాబట్టి ఇక్కడ మనకి ఆ సూడోనాస్తిక విషయం ఎక్కడో ఉంటే ఇక్కడ ఏమిటి రాశి ప్రభావం అని వెక్కిరింపుగా మాట్లాడేటువంటి సూడో నాస్తికులు కొంతమంది. ఎందుకు సూడో నాస్తికులు అంటారంటే, ఊ అంటే ఎందుకు కదా మాట ఇప్పటికి 5 సార్లు వాడారు మీరు అని అడగట్లే మీరు. ఎందుకు సూడో నాస్తికులు అంటే కేవలం సనాతన ధర్మం మీద మాత్రమే క్వశ్చన్ మార్క్గా మాట్లాడగలిగేటువంటి వెధవలు కొంతమంది ఉన్నారు, వాళ్ళని సూడో నాస్తికులు అంటాను నేను. అదే ఇతర మతాల మాట్లాడే ధైర్యం వాళ్ళకి లేదు, వాళ్ళకి అటువంటి ధైర్యం లేదు.
ఓకే.
ఎందుకు? నాలాంటి వాడు సమాధానం చెప్పగలిగేటువంటి వ్యక్తులు వాళ్ళు దొరికినంత కాలం అలా మాట్లాడుతూ ఉంటారు సూడో నాస్తికులు. కూర్చొని స్టేజ్ మీద అడ్డదిడ్డంగా మాట్లాడే వాళ్ళకి సమాధానం చెప్పగలిగే స్థాయి మాది కాదు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. రెండవది అతి ముఖ్యమైనది, భగవంతుని ప్రత్యక్షంగా చూపించలేము మేము. అలా చూపించే వాడు ఎవడు లేడు, ఏ మతంలో కూడా లేడు. క్రిస్టియానిటీలో జీసస్ చూపించలేడు, మా ముస్లిమ్స్లో మహమ్మద్ ప్రవక్తను చూపించలేరు, అల్లాని చూపించలేరు. అలాగే భగవంతుడు చూపించడానికి అవకాశం ఎవరికి సాధ్యం కాదు. కానీ అలా సాధ్యం కాని వాళ్ళని ముస్లిమ్స్ అందరిని అడగడు, క్రిస్టియన్ అడగరు, ధర్మాన్ని బట్టి వాడి సనాతన ధర్మం వాళ్ళు మాట్లాడతారు. సనాతన ధర్మం ఎప్పటి నుంచి ఉంది? క్రిస్టియానిటీకి పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ ఉంది, ముస్లిమ్స్కి పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ ఉంది.
మనకు
ముస్లిం కానీ వాళ్ళు క్వశ్చన్ చేయడు. అదే నా హిందూ ధర్మానికి, సనాతన ధర్మానికి పుట్టిన డేట్ వీళ్ళ అయ్య అయ్యలు కూడా తెలుసుకునేటువంటి అవకాశం లేదు. ఎవరిని అంటున్నా నేను? సూడో నాస్తికులు అయ్య అయ్యలు కూడా నా సనాతన ధర్మం బర్త్డే తెలుసుకోగలిగే అవకాశం లేదు.
అవునండి.
అంతటి పురాతనమైనది. సరే, మనం విషయం ఎటో వెళ్ళిపోతుంది గురుగారు అంటే వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. అటువంటి గ్రహణ సమ ప్రభావము సముద్రం మీద ప్రత్యక్షంగా కనబడుతుంది, ప్రత్యక్షం కనబడుతుంది.
అవును గురుగారు,
గ్రహణ సమయంలో నది అలాగే సముద్రపు అలలు 8 మీటర్ల హైట్ వస్తాయి.
ఎక్కువ వస్తాయి, రెట్టింపు వస్తాయి రోజుటి కంటే.
కాబట్టి ఆ యొక్క అలల యొక్క ప్రభావం మనకి తెలుస్తున్నట్లయితే, ఎందుకు తెలుస్తున్నట్ల? ఏదైతే రవిచంద్రుల యొక్క గమనము, రవిచంద్రుల యొక్క గ్రహ అంటే వారి తిరిగేటువంటి మూమెంట్ బట్టి ఉంటాయి. అవి ఎప్పుడైతే ఏకాంశ అంటే ఏకరేఖాంశం మీదకి వచ్చేసి వారి మధ్యలో ఛాయాగ్రమైనటువంటి తత్వం ఏర్పడుతుందో, అంటే సూర్యుడికి రవికి చంద్రుడికి మధ్య ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం చేత ఈ యొక్క వాతావరణం ఆగిపోతుంది. ఈ పీడనం ఆగిపోయినప్పుడు ఆ యొక్క పీడన అంటే వేరే గ్రహాల యొక్క పీడనం వల్ల ఈ సముద్ర అలలు పీల్చుకోవడం వరకు ఎత్తుగా ప్రకోపం చెందుతాయి.
అల్పపీడనం
అది కనబడుతుందిగా. అంటే ప్రత్యక్షం కనబడినప్పుడు ఇది జలమైనటువంటి యొక్క తత్వం ఉన్నప్పుడు శరీరం 80% జలం.
కనబడుతుంది.
జలం అనగానే సూడోనాథుడు అంటాడు, ఓహోహో బాడీలో వాటర్ ఉందట, కాసిన కోసి నాకు మంచి ఇస్తాను అడుగుతాడు వాడు. జలము అంటే రక్తము అని అర్థం నాయన, జల పదార్థము అని చెప్పడం అర్థం.
అదే గురు,
అది తెలుసుకోకుండా ఈ సూడోనాథుడు ఏమంటే మేము జలం అనగానే ఒక బాడీలో వాటర్ ఉంటుందట, గ్లాస్ కోసి నాకు మంచి ఇస్తావా అంటాడు వాడు.
బ్లడ్ లో ఉండేది కూడా వాటర్ కంటెంటే కదా.
సో కాబట్టి అది తెలుసుకోగలి అంటే నేను సైంటిస్ట్, నేను సోషల్, నేను ఫిజిక్స్, నేను పిహెచ్డి, నేను కెమిస్ట్రీ, నేను బయాలజీ, నేను జువాలజీ అన్నవాడికి నేను పిహెచ్డి అనగానే నీకు గొప్పోడి అయిపోతావు. జ్యోతిష్ శాస్త్రం, నా యొక్క సనాతన ధర్మశాస్త్రం నీకు వెటకారం కనపడుతోంది. దీంట్లో చెప్పదే శరీరము జల పదార్థంతో నిండి ఉంటుంది కాబట్టి అటువంటి పదార్థంలో పీడనం ఎక్కువగా ఉంటుంది, ఇతరులకి ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గ్రహ ప్రభావం ఎలాగైతే సముద్రం మీద పడిందో ప్రతి వ్యక్తి మీద పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు అంటారు ఆ గ్రహణ ప్రభావం అందరి వ్యక్తుల మీద పడాలి కదా, అందరి వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టాలి కదా, 12 రాష్ట్రాలలో 4 రాష్ట్రాల వారు బాగుంది, 4 రాష్ట్రాల వారు బాగాలేదని అంటారు కదా, ఎలా అంటారు మీరు? ఇదో question.
ఏదో question.
Yes right, I'm ready to answer that. ఇప్పుడు మనకి మొన్న కరోనా వచ్చింది కదా,
అందరూ అవలేదు, కొందరు చనిపోయారు, కొందరు చనిపోలేదు,
చచ్చిపోలేదే? మరి కొందరికి అంటనే అంటలేదు, కొందరికి అంటింది, కొందరు చచ్చారు, కొందరు మధ్యలో ఇబ్బంది పడ్డారు, కొందరు ఆటేది ఉంది.
అంటింది, కొందరికి రెండు వేవ్లు వచ్చాయి.
మరి ఇటువంటి వ్యక్తులు మరి అందుకంటలేదు. అది తుమ్మితే వచ్చే ముఖ్యం, అది అందరు తుమ్మితే వచ్చింది కదా ప్రమాదం.
అవునండి.
అంటే జాగ్రత్తలు తీసుకున్నాం. ఇక్కడంతే సమిష్టమైనటువంటి శారీరకమైనటువంటి బలం ఎక్కువగా ఉంటుంది. ఆ బలం వల్ల వాళ్ళకు వచ్చినటువంటి తత్వం ఎక్కువ ఉంటుంది. దానివల్ల వాళ్ళకి కొన్ని కొన్ని రాశుల వారికి కొన్ని కొన్ని విషయాల్లో అటువంటి బలమైనటువంటి ప్రభావం వల్ల వారికి కొంతమందికి ఏమో గ్రహ ప్రభావం ఎక్కువ ఉంటుంది, కొంతమంది గ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ గ్రహం ఏ రాశుల వారికి అనుకూలంగా ఉందని తెలుసుకునే ప్రయత్నం. ఈ గ్రహం యొక్క ప్రభావం ఏ రాశుల మీద ఎక్కువగా ఉంటుంది అనేటువంటి విషయం చూసుకున్నప్పుడు మనము ముందు grahanam eppudu వస్తుంది అంటే మనకి 7/9/2025 ఆదివారం రోజున రాత్రి 9:50 గ్రహణం ప్రారంభమవుతుంది. ఈ గ్రహణం మనకి దాదాపుగా 1:27 వరకు ఉంటుంది. అంటే మనకి అర్ధరాత్రి దాటిన తర్వాత 1:20 వరకు 3:10 వరకు గ్రహణ ప్రభావం ఎక్కువ ఉంది. అంటే మొత్తం మీద 3 గంటల 10 నిమిషాలు గ్రహణం యొక్క నిడివి.
ఈ గ్రహణ ప్రారంభ సమయంలోనూ స్నానం ఆచరించాలి. గ్రహణం యొక్క వెళ్ళిపోయిన టైంలో కూడా మనకి అంటే గ్రహణం మోక్షకాలం అంటారు దాన్ని, గ్రహణం విసర్జన సమయంలో కూడా స్నానం ఆచరించాలి. అయితే ముందుగా మనం మీరు అడిగినట్టు ప్రశ్నకి సమాధానం, ఎదురు చూస్తున్న జనాలు ఏ రాశి వారికి బాగుంది? ముందుగా బాగలేని రాశి వారికి ఏంటంటే కర్కాటకము, వృశ్చికము, కుంభము, మీన రాశి వారికి ఏమాత్రం అనుకూలంగా లేదు. ఏమాత్రం కించిత్ కూడా అనుకూలం లేదు. అంటే వాళ్ళు చచ్చిపోతారా అని అడిగే వ్యక్తులు ఉంటారు, అలా నేను చెప్పట్లేదు. అంటే గ్రహణ సమయంలో బయటికి వెళ్ళకూడదు ఈ రాశుల వాళ్ళు. దానము చేసుకోవాలి, తపస్సు చేసుకోవాలి, ఇంట్లో కూర్చొని భగవద్ ధ్యానం చేసుకోవాలి. ఎటువంటి కొత్త కొత్త పనులకి రూపకల్పన చేయకూడదు. బయటికి వెళ్ళి మేము మిడ్ నైట్ బిర్యానీ తింటా, మిడ్ నైట్ పెగ్గులు వేసుకుంటా, బార్లు అర్ధనగ్నంగా తిరుగుతా అనేది మాత్రం ప్రమాదాన్ని కలిగిస్తుంది. మీకు తీవ్ర ప్రమాదమే, తీవ్ర ప్రమాదం జరుగుతుంది, వెళ్ళకూడదు. శాస్త్రం కఠినంగా చెప్తుంది, నేను అందుకే కఠినంగానే చెప్తాను నేను. కాబట్టి మీరు వెళితే ప్రమాదంలో పడతారు.
మామూలుగా అయినా గ్రహణం సమయంలో ఎవరు బయటికి వెళ్ళరు కదా గురు, అంటే ఏదైనా అత్యవసర పని ఉంటేనే వెళ్తారు ఆ రోజుల్లో, అంటే గ్రహణ సమయం
ఇప్పుడు అంటే ఎందుకని రమ్మా, సూడో నాస్తికులు ఎంతమంది బయటికి వెళ్ళి మేము ప్లాన్ మధ్య రోడ్డు మధ్య గుడ్డు పెట్టారు, మేము గుడ్డు తిన్నాం చూడండి గుడ్డు తింటున్నా నేను అని చెప్పి చికెన్ ముక్క తిని చూపించిన వాళ్ళు, ఆ తిన్నవాళ్ళు, అలా తిన్నవాళ్ళు కూడా తర్వాత ఎక్కడైతే వాళ్ళు హాస్పిటల్లో పడ్డారో, ఎక్కడ తర్వాత వాళ్ళ గ్రహచారం దిగిపోయి నీ బతుకు బస్టాండ్ అయిందో కూడా మాకు తెలుసు.
అంటే జనరల్ గా మన సనాతన ధర్మ. ఓకే.
కాబట్టి నేను నిక్కచ్చిగా మాట్లాడతాను, నాకు ఎటువంటి వీళ్ళ మీద తాటాకు చప్పుడు, ఇవన్నీ తాటాకులు, ఇవన్నీ ఆ చప్పులకు భయపడేవాడిని నేను కాదు. నేను అలా అని చెప్పేసి నేను గొప్ప పండితుని చెప్పట్లేదు, ఉన్న విషయాన్ని నిక్కచ్చిగా తెలుసుకొని చెప్పగలిగేటువంటి వ్యక్తిత్వం నాది. కాబట్టి ఆ విషయంలో నేను చాలా జాగ్రత్తగానే ఉంటాను, దాని గురించి ఎటువంటి పరిస్థితి లేదు. ఈ గ్రహణ సమయంలో ఈ కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన రాశుల వారి ఎట్టి పరిస్థితుల్లో మీరు బయటకు వెళ్ళకూడదు, అది పనికిరాదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
నార్మల్ గా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టద్దు ఆ టైంలో. ఏదైనా ఆహార పదార్థాలు అయితేనేమి, ఇట్లా వాటర్ అయితేనేమి దర్భలు వేసి ఉంచాలి అని చెప్తారు.
అవును,
సో దర్భలు వేయడం వల్ల ఏంటండి ఫలితం ఎలా ఉంటుంది?
రైట్. అంటే ఇక్కడ మనకి అంటే ఈ యొక్క పక్వ పదార్థాన్ని అంటే యాక్చువల్గా మనము గ్రహణానికి 9:50 అని చెప్పాం. అంటే 12 గంటల 20 నిమిషాల లోపలే మనం భోజనాలు మొత్తం పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత మీరు పొయ్యి ములిగి పెట్టి ముట్టించకూడదు, అంటే స్టవ్ వెలిగించకూడదు.
మధ్యాహ్నం నుంచే.
మధ్యాహ్నం 12 తర్వాత మీరు ఎట్టి పరిస్థితుల్లో స్టవ్ వెలిగించకూడదు. పక్వ పదార్థం పనికిరాదు, భోజనం అసలుకే పనికిరాదు. మరి గ్రహణం తర్వాత మర్నాడు ఉదయం 7 తర్వాతనే మీరు మళ్ళీ ఇల్లు శుభ్రం చేసుకొని అప్పుడు స్టవ్ వెలిగి అన్ని పాత్రలు కడిగి శుభ్రం చేసుకోవాలి. అంటే పక్వం ఏది పక్వం చేయకూడదు, అంటే వంట వండకూడదు, ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. పోనీ అన్నం వండిన పదార్థం వేసుకోవచ్చు అంటే వండిన పదార్థాలు తప్పకుండా పాడైపోతాయి. నిలువ ఉంచినటువంటి పదార్థాల మీద అంటే మనకి మడి నీళ్లు కానివ్వండి, ట్యాంకులు నీళ్లు పట్టుకుంటాం పాపం, ఆ ట్యాంకులలో కానివ్వండి నిలువ పదార్థాలు పచ్చళ్ళు ఉంటాయి, నిలువ పచ్చళ్ళ మీద ఆహార పదార్థాల మీద దర్భ ముక్క వేయడం వల్ల ఈ దర్భ వల్ల ఏంటంటే పవిత్రం అవుతుంది. అంటే పవిత్రం వై దర్భ పవిత్రం వై సువర్ణం, పవిత్రం వై గోవు, ఇవన్నీ పవిత్రమైనవి. కాబట్టి ఆ దర్భని, పవిత్ర దర్భని మనం కనుక ఆ పచ్చళ్ళ మీద, ఆ యొక్క బియ్యం మీద, వాటర్ ట్యాంకులో వేసుకోవడం వల్ల నెగిటివ్గా వచ్చేటువంటి కిరణాల యొక్క ప్రభావము మన యొక్క పదార్థాల మీద పడకుండా ఉంటుంది. మరి అదే దాన్ని అన్నం మీద వేసుకోవచ్చు కాబట్టి అన్నం మీద అంటే పక్వ పదార్థం చెడిపోయే అవకాశం, తొందరగా చెడిపోతుంది. ఈ నిలువ పచ్చళ్ళు తొందరగా చెడిపోయే అవకాశం ఉండదు, ఎందుకంటే అవి అది పక్వం చేసినవి కావు, అంటే అవి పచ్చి పదార్థాలు, అవన్నీ పక్వము చేసినవి పాడైపోతాయి. ఇది గమనించుకోవాలి. పక్వము అంటే వండినవి, వండినవి పాడవుతాయి కాబట్టి వాటి మీద దర్భలు వేసినా పనికిరాదు, మలినమైపోతాయి. అది తినడం వల్ల పాయిజన్ అవుతుంది, ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పదార్థం వండకూడదు, ఆ పదార్థం తినకూడదు, పశువులకు కూడా పెట్టకూడదు, పక్షులకు కూడా పెట్టకూడదు. అంటే అవి అలా వండకుండానే 12:20 లోపల మొత్తం వండుకొని తినేసేసి పెడితే పశువులకు అప్పుడే పెట్టాలి. ఆ తర్వాత వండి మిగిలిపోయింది కదా పశువులు పెడదాం, అయ్యో పశువులు కూడా పెట్టొద్దా అనకండి, వాటికి కూడా ఫుడ్ పాయిజన్ అవుతుంది కాబట్టి వాటికి కూడా పెట్టకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆ సమయంలో ఎటువంటి తప్పనిసరిగా. మరి గర్భిణీ స్త్రీలకు ఎలా ఉండాలి అడుగుతున్నారు మీరు?
అవునండి. ఇప్పుడు అంటే మీరు 9:50కి వస్తుంది రాత్రి, 12:30కే మీరు మధ్యాహ్నం 12:30 నుంచి ఏమి తినకూడదు అంటున్నారు. సో ఆ గర్భిణీ స్త్రీలకి అలా ఉండడం
తప్పకుండా అంటే ఇక్కడ గర్భిణీ స్త్రీలు కానీ, వృద్ధులు కానీ, బాలలు కానీ 4:25 వరకు వాళ్ళు స్వీకరించవచ్చు. అప్పుడు వాళ్ళు తినడం కూడా జఠిలమైనటువంటి ఘన పదార్థం తినకూడదు. జల పదార్థము, ద్రవ పదార్థం తింటే, తొందరగా జీర్ణమయ్యే పదార్థం తింటే చాలా మంచిది. కడుపులో కూడా ఫుడ్ పాయిజన్ అవుతుంది. అందుకనే 4:25 వరకు తప్పనిసరిగా జల పదార్థం మాత్రం ఇవ్వాలి.
జ్యూసులు అలా.
ఇక్కడ ఇంకొకళ్ళు చంటి పిల్లలు ఉంటారండి. చంటి పిల్లలకి ఏం చేయాలి? వారికి గంట ముందు ఇవ్వాలి పాలు, తల్లి పాలు గంట ముందు. తల్లి పాలు ఎప్పుడు కూడా విషం కాదు, తల్లిపాలు. మరి ఆ సమయంలో ఇవ్వచ్చు కదా, ఆ సమయంలో విషతుల్యమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక అరగంట ముందు తల్లిపాలని చంటి పిల్లలకి ఒక అరగంట ముందు పాలు పట్టి చేసి ఆ 3.5 గంటల తర్వాత వెంటనే మళ్ళీ చంటి పిల్లలకి 3 గంటలు చంటి పిల్లలు ఆగుతారు, ఒక 3 గంటలు ఆగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ 3 గంటల వరకు పిల్లల్ని పడుకోబెడితే, హాయిగా పడుకోబెడితే చాలు. ఆ 3 గంటల పిల్లలకి ఏమి ఇవ్వకపోయినా ఇబ్బంది ఏం లేదు. ఆ విషయాన్ని గమనించుకొని గర్భిణీ స్త్రీలు కూడా మలమూత్ర విసర్జనకి వెళ్ళవచ్చు, దానికి ఎటువంటి దోషం లేదు. కానీ రక్కుకోవడం, జడలు గిద్దుకోవడం, దువ్వుకోవడం, గట్టిగా నవ్వడం, గట్టిగా అరవడం, కేకలు వేసుకోవడం, అడిదిడ్డంగా పొర్లడం, ఎంత కూడా హాయిగా ప్రశాంతంగా పడుకోండి. భారతం భాగవతం వినండి, దైవనామస్మరణ చేసుకోండి, జపము చేసుకోండి, తపస్సు చేయండి. అనుకూలంగా ఉండే అవకాశాలు బలంగా ఉంటాయి. అది విశేషం. గ్రహణ సమయంలో ఇలా ఉండేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయాలి.
అంటే 4 గంటలు ముందు నుంచి ఏం తినకూడదు, గ్రహణం అయినాక 4 గంటల తర్వాత మళ్ళీ తినకూడదు అంటారు.
విషతుల్యం అవుతుంది, పదార్థం విషతుల్యం అవుతుంది. కాబట్టి అంటే శక్తులు అనేవారు అంటే శక్తిగా ఉన్నవారు తప్పకుండా మీరు 9:30 గంటలు, 9 గంటల ముందే ఉండాలి. చంద్రగ్రహణం 9 గంటలు, అదే సూర్యగ్రహణం 12 గంటల ముందే తినొద్దు.
చంద్రగ్రహణం అయితే 9 గంటలే, సూర్యగ్రహణం 12 గంటల వరకు ఏం 12 గంటల ముందు 12 తర్వాత ఏం తినకూడదు, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి కనీసం గర్భిణీ స్త్రీలు, వృద్ధులు 4:30కి, అంటే 4 గంటలు కాదు, ఈవినింగ్ 4:30 వరకు తినొచ్చు కదా. అంతకంటే ఇంకా 5 గంటలు కూడా భరించలేనటువంటి వ్యక్తులు ఉంటారమ్మా. ఏ ఆడపిల్లైనా సరే ఇట్లా అంతగా గర్భిణీ స్త్రీ కూడా అంతగా పెద్ద తినగలిగే అవకాశం ఉండదు.
ఉంటా అట్లా.
5 గంటలు 4:30కి బాగానే తిను బ్రహ్మాండంగా, 4 కొబ్బరి బొండలు తాగండి, 4 అరటిపళ్ళు తినండి, లేదా 4 యాపిల్ తినండి. దాని అంటే తొందరగా జీర్ణమయ్యే పదార్థం తినమంటున్నాం మేము. కాబట్టి దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు, అంత ఆకలి ఏమేదు. కాబట్టి ఆ విషయం గుర్తుపెట్టుకోండి. పడుకునే సమయమే కదా, ప్రతిరోజు అందరూ పడుకునే సమయంగా 7ంటికి తినేవాళ్ళు మేము 5ంటికి తినమంటాం అంతే తప్ప మిమ్మల్ని ఏమంటే 7ంటికి పడుకుంటారుగా ప్రతి ఒక్కళ్ళు, దానికి తేడా ఉందా? 7ంటికి తిని పడుకొని శుభ్రంగా సరే 9ంటికి తిని పడుకుంటారు, పొద్దునే లేచి తింటారుగా. అలాంటిది 5ంటికి తినమంటున్నాం, 4 గంటలు ఉపవాసం ఉండలేరా? అంత కూడా సాధ్యం కానటువంటి వ్యక్తిత్వం అయితే మీ యొక్క అభీష్టానికి వదిలేస్తున్నాం. తినండి, తర్వాత పరిణామాలకి మీరే బాధ్యతలుగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేయండి. ఇక్కడ సోషల్ మీడియాలో వచ్చినటువంటి అంటే వ్యతిరేకమైనటువంటి ప్రచారం ఎక్కువైపోయేసరికి ఇబ్బందులు ఎక్కువ అవుతున్నాయి.
ఉండొచ్చు.
కాబట్టి గ్రహణ సమయంలో తప్పకుండా దానం ఇచ్చుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క నెగిటివ్ ఉన్నటువంటి రాశుల వారు ఏం దానం ఇచ్చుకుంటే మంచిదని అడిగితే తప్పకుండా వీరు ఆవు నెయ్యి, సర్పరూపు, చంద్రబింబము, అలాగే కంచు పాత్ర, మినుములు, నల్ల మినుములు, తర్వాత వచ్చేసి మనకి తెల్ల వస్త్రము, నల్ల వస్త్రము, బియ్యము, ఇవి కలిపి ఒక బ్రాహ్మణుడికి ఆ గ్రహణ సమయంలో దానం ఇచ్చుకుంటే ఇంకా మంచిది. లేదా మర్నాడు పొద్దున్నే స్నానం చేసి ఆ పదార్థాలు దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మణుడికి ఇస్తే చాలా మంచిది, అనుకూలంగా ఉంటుంది.
గురుగారు, ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావం ఏ నక్షత్రం మీద ఎక్కువగా ఇంపాక్ట్ చూపిస్తుంది? ఏ రాశుల వారికి మధ్యమ ఫలితం అనేది ఉంటుంది ఈ చంద్రగ్రహణం వల్ల?
రైట్ అమ్మా. అంటే ఈ యొక్క చంద్రగ్రహణం యొక్క ప్రభావం 7/9/2025 ఆదివారం పౌర్ణమి రోజున పూర్వాభాద్ర నక్షత్రం, ఇందాక మీరు అడిగిన ప్రశ్నలోనే పూర్వాభాద్ర నక్షత్రంలో ఈ గ్రహణం రాహుగ్రస్తాస్త చంద్రగ్రహణం అంటారు దీన్ని. అలాగే ఈ యొక్క నక్షత్రం అంటే ఈ యొక్క నక్షత్రంతో పాటుగా పూర్వాభాద్ర నక్షత్రం మరియు పునర్వసు నక్షత్రం, విశాఖ నక్షత్రం, 3 నక్షత్రాల వారికి ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. ఈ మూడు అంటే రాసులు ఇందాక చెప్పుకున్నాం కదా, అధమ ఫలిత రాసులు అనేది. అలాగే ఈ 3 నక్షత్రాల వారికి కూడా ఏమాత్రం అనుకూలంగా లేదు. కాబట్టి ఈ 3 నక్షత్రాల వాళ్ళు తప్పకుండా దానం ఇచ్చుకోవాలి. ఏవేమిటి? పూర్వాభాద్ర, విశాఖ, పునర్వసు, ఈ 3 నక్షత్రాల వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. ఇక మంచి ఫలితాలు అంటే ఈ గ్రహణం ఎటువంటి వాళ్ళకి మంచి ఫలితం ఇస్తుంది అనేటువంటి ప్రశ్నకి సమాధానంగా మేషము, వృషభము, కన్యా, ధనుస్సు రాశుల వారికి ఇది అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. అంటే ఈ గ్రహణం యొక్క ప్రభావం అద్భుతంగా ఉండబోతుంది. మేషము, వృషభము, కన్యా, ధనుస్సు రాశుల వారికి ధనాగమనాన్ని, ఆరోగ్య లాభాన్ని, ఐశ్వర్యాన్ని కలిగించే అవకాశాలు చాలా బ్రహ్మాండంగా ఉంటున్నాయి. వారికి ఇది శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ గ్రహణం సూచిస్తుంది శుభ ఫలితం అనే విషయం. ఇక మీరు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం అంటే మధ్యమ ఫలితం ఇచ్చే రాశులు వచ్చేసి మిథునము, సింహము, తుల, మకర రాశుల వారికి ఇది మధ్యమ ఫలితం ఇస్తుంది. అంటే వీళ్ళు గ్రహణం చూడవచ్చును, దానం చేసుకోవాల్సిందే.
తపస్సు చేసుకోవాల్సిందే. మరి ఇందాక శుభ ఫలితాలు ఇచ్చే వాళ్ళు చేసుకోవద్దు అనకండి, వాళ్ళు చేసుకోవాల్సిందే. 12 రాశుల వారు దానం చేసుకోవచ్చు. కానీ చూడకూడని రాశుల వారు ఈ యొక్క అంటే ఇందాక మనం అధమ ఫలితం ఇచ్చే రాశి అనుకున్నాం కదా, అంటే మనకి కర్కాటకం, వృశ్చికము, కుంభం ఈ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళకూడదు. కానీ ఇప్పుడు చెప్పినటువంటి రాశులు ఈ యొక్క మిథునము, సింహము, తుల, మకర రాశి వారు మధ్యమ ఫలితం పర్వాలేదు, వారికి కొంత యావరేజ్గా ఉంటుంది. అటు మైనస్ లేదు ఇటు ప్లస్ లేకుండా ఉంది కాబట్టి వారికి జాగ్రత్తగా ఉంటూ దాన ధర్మాలు చేసుకుంటూ తపస్సు చేసుకుంటూ ఈ గ్రహణ సమయంలో ఇష్టదైవ ప్రార్థన, గురువులు ఇచ్చినటువంటి మంత్ర ఉచ్చారణ, లలితా పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది.
ప్లస్ లేదు.
గ్రహ పీడిత సూత్యారిష్ట దోష నివృత్తి కలగాలని, అందరికీ ఆనందమయ శుభజీవనం పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.
గురువు గారు, సామాన్యులైతే విష్ణు సహస్రనామాన్ని పఠించాలని చెప్పారు. సో గర్భిణీ స్త్రీలైతే ఏ పఠనం చేస్తే బాగుంటది అంటారు?
తప్పకుండా మంచి ప్రశ్న. గర్భిణీ స్త్రీలు తప్పకుండా లలితా సహస్రనామ పారాయణ ఒకటి. రెండవది భారత భాగవతాలలో ఏది విన్నా చాలా మంచిదే. అంటే యూట్యూబ్లో అన్ని ఉన్నాయి ఇప్పుడు, అంటే ఫోన్ దగ్గర పెట్టుకుని వినడం కన్నా హాయిగా టీవీలో దూరంగా ఉండి, టీవీ దగ్గర కాకుండా దూరంగా కూర్చొని, ఎందుకంటే మనకి ఈ యొక్క అంటే ఎలక్ట్రానిక్ దూరంగా ఉండాలి, ఎందుకంటే అవి కూడా కొద్ది ఇబ్బంది కలిగిస్తాయి కాబట్టి ఈ టీవీ ఎలక్ట్రానిక్స్ వస్తువు దూరంగా ఉంటూ, ఫోన్కి దూరంగా ఉంటూ మీరు మంచిగా ఈ భారత భాగవత చదవగలిగితే చదవడం మంచిది, పుస్తకం పఠనం చేస్తే ఇంకా మంచిది.
యూవీ రేస్ పుస్తకం పెట్టుకోవడం మంచిది,
శిశువుకు కూడా మంచిది. నువ్వు చదవగలిగితే శిశువుకు మంచిది, వినగలిగితే నీకు మంచిది, చదవగలిగితే లోపల ఉన్నటువంటి శిశువు అంటే ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ శిశువుకు చాలా మంచిది.
శిశువుకి మంచిది.
కాబట్టి భారత భాగవత పురాణాదులు ఏదైనా సరే తప్పకుండా చదవడం వల్ల మంచి ప్రయోజనం. గర్భిణీ స్త్రీలకి ఉత్తమ సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం చాలా బలంగా ఉంటుంది.
చంద్రగ్రహణం యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, శుభ ఫలితాలని ఏ ఏ రాశులకి ఎక్కువ కలుగజేస్తుంది, ఏ ఏ రాశుల వారికి మధ్యస్థ ఫలితాలు తెస్తుంది అనేది చాలా చక్కగా వివరించారు. Thank you.